ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము వసంత నవరాత్రులు. ఉగాది పండుగ నుంచి శ్రీరామ నవమి వరకు మనము ఈ తొమ్మిది రోజులు కూడా వసంత నవరాత్రులు అని చెప్పేసి ఆచరిస్తూ ఉంటాము. ఈ వసంత నవరాత్రుల్లో వీలైనంత వరకు కూడా ఈ రోజున అంటే వసంత నవరాత్రుల్లో చైత్ర శుద్ధ చవితి తిథి రోజు గణేశుడిని ఈ విధంగా ఆచరించడాన్ని ఆ రోజున విశిష్టత అంటే గణేష దమన పూజ అంటారు ఆ రోజు విశిష్టత. అయితే ఈ చైత్ర శుద్ధ చవితి రోజే ఈ పూజని ఆచరిస్తారు. ఈ శుద్ధ చవితి గణేష దమన పూజగా మరి చెప్పడం జరిగింది. ఈ రోజున గణపతిని షోడశోపచారాలతో అలాగే దవనంతోనూ పూజించి లడ్డూలను నివేదిస్తారు. ఈ పూజ చేయడం వలన విఘ్నాలు తొలగి అభీష్టాలన్నీ కూడా సిద్ధిస్తాయి. ఆ రోజు విశిష్టత అంటే దమనంతో పూజ అనేది గణపతికి దమనంతో చేస్తారు. దమనము అని చెప్పేసి ఉంటుంది. జనరల్గా గరిక ఎలాగో మర్వము అని చెప్పేసి, మర్వం ఎలాగో దమనము అని చెప్పేసి కూడా ఉంటుంది. ఆ దమనంతో ఆ ఆకుతోటి ఆ దమనంతో గణేషుని పూజిస్తారు ఆ రోజున చైత్ర శుద్ధ తదియ. ఆ రోజున గణేష దమన పూజ అని చెప్పేసి దమనంతో పూజ చేసి లడ్డూలు నైవేద్యం పెడతారు. విశిష్టత అంటే ఆ రోజున మాత్రం ఇలా చేయడం వలన అభీష్టాలన్నీ కూడా సిద్ధిస్తాయి. వీలైనంత వరకు కూడా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. మనం ఎలాగో నవరాత్రులు అనేవి చేస్తుంటాం, వసంత నవరాత్రులు. వసంత నవరాత్రులు అని అంటే ఆ రోజు నుంచి కూడా ఉగాది పండుగ నుంచి కూడా శ్రీరామనవమి వరకు కూడా ప్రతిరోజు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశిష్టత అని చెప్పేసి మన పూజా ప్రాసెస్ చేస్తుంటాము. చక్కగా నవరాత్రులు మొత్తం కూడా లేదమ్మా ఒక్కొక్క రోజు అనేది మాకు అది ఏది తెలీదు, మేము కేవలం లలిత అమ్మవారిని ఆరాధిస్తామంటారు. ఎక్సలెంట్. చక్కగా ప్రతిరోజు కూడా లలిత సహస్రనామావళిని రోజు ఒక ఐదు సార్లు చదవండి చాలు నాన్న. అత్యద్భుతం. బంగారు తల్లి కరుణిస్తుంది అందరినీ కూడా. లలిత సహస్రనామావళి వాస్తవంగా అది లలిత రహస్య సహస్రనామావళి అని అంటాము. అది చదవటం చాలా చాలా మంచిది. ఇక ప్రతిరోజు కూడా అలా కాదమ్మా, రోజు కూడా కొంచెం ఇంత నైవేద్యం పెడతామంటారా, ఒక తీపి పదార్థం చేసి నైవేద్యం పెట్టండి. రోజు ఒక మధుర పద తీపి పదార్థం నైవేద్యం పెట్టండి అమ్మవారికి. బంగారు తల్లి చల్లని చూపులు ఎప్పుడూ కూడా మనందరి మీద ఉంటాయి నాన్న. సో ఒక లలిత అమ్మవారి ఉపాసకురాలిగా తెలియచేస్తున్నాను. ఆ తొమ్మిది రోజులు కూడా చక్కగా లలిత అమ్మవారిని ఆరాధించండి.
మీ శక్తి కొద్ది చేయండి. లేదమ్మా మేము ఆఫీస్కి వెళ్తాము, ఉదయం అంతా హడావడి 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 మాకెక్కడ కుదురుతాయి ఎంప్లాయీస్ మీ అంటారా, సాయంత్రం పూట చేయండి. ఆఫీస్కి వెళ్ళొచ్చి ఫ్రెష్ అప్ అయ్యి నిదానంగానే చేయండి. ప్రశాంతంగా కూర్చుని దీపారాధన చేసుకుని చక్కగా కూర్చుని మీరు లలితా సహస్రనామావళి చదవండి, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదవండి. అలా చేసి చక్కగా మీరు అమ్మవారిని ఆరాధించండి. అమ్మ ఇవన్నీ ఏది కాదమ్మా, నవరాత్రులు మొత్తం కూడా తొమ్మిది రోజులు కూడా మాకు సింపుల్గా ఉండేది ఏదైనా సరే ఒకటి తెలియచేయండి అమ్మా అని అంటారా? చాలా ఈజీగా సునాయాసంగా ఉండేది ఒక అమ్మగా తెలియచేస్తున్నాను. ఈ మంత్రాన్ని పఠించండి చాలు. ఓం రామ్ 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 కష్టం స్వాహా. నేను నెంబర్ ఆఫ్ టైమ్స్ తెలియచేశాను. నాకు ఫీడ్బ్యాక్ కూడా అమ్మవారి దయ వల్ల చాలామంది తెలియచేశారు. అది చదివిన తర్వాత మేము చాలా బాగున్నామమ్మా అన్నారు. అంతకంటే ఏం కోరుకుంటాం నాన్న, అందరూ బాగుండాలి, కష్టాలన్నీ కూడా తీరిపోవాలి. అవి అలా మబ్బుల్లా వస్తాయి, అలాగే మబ్బులు తొలగిపోయినట్టుగా పోతుంటే నాన్న మీరేమీ భయపడద్దు. ఓం రామ్ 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 కష్టం స్వాహా. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఈ నవరాత్రుల్లో, వసంత నవరాత్రులు అంటే చైత్ర శుద్ధ పాడ్యమి అంటే ఉగాది పండుగ నుంచి చైత్ర శుద్ధ నవమి శ్రీరామ నవమి వరకు ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు జపించండి. రోజు మాకు సమయం కుదరదమ్మా, మాకు ఫలానా ఇన్ని రోజులు ఇన్నిసార్లు అని చెప్పండి అని కనుక ఎవరైనా భావించినట్లయితే వాళ్ళ కోసం తెలియచేస్తున్నాను నాన్న. కానీ నూట ఎనిమిది సార్లు జపించండి, ఈ తొమ్మిది రోజులు జపించండి. భగవంతుడి దయ వల్ల కష్టాలన్నీ కూడా తీరిపోతాయి నాన్న. భయపడద్దు, బాధపడద్దు. ఎలా అయితే కష్టాలన్నీ వస్తాయో అలాగే సునాయాసంగా తొలగిపోతాయి. ఎప్పుడైతే కష్టం వచ్చిందో దాని వెనకాలే సుఖం అనేది కూడా ఉంటుంది. భయపడద్దు, బాధపడద్దు. తప్పకుండా కష్టాలన్నీ తొలగి ప్రశాంతమైన జీవితం అనేది కూడా వస్తుంది. సుఖ సంతోషాలు కలుగుతాయి నాన్న. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా సుఖ సంతోషాలు అనేవి లలిత అమ్మవారి అనుగ్రహం వలన కలుగుతాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.